నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. ఇందిమ్మ ఇండ్ల నిర్మాణంలో స్పష్టమైన ప్రగతి కనిపించేలా అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఇండ్ల నిర్మాణపు పనులు త్వరగా పూర్తి చేసుకుని గృహప్రవేశాలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ పి ప్రవీణ్య లబ్ధిదారులకు సూచించారు. శుక్రవారం వట్పల్లి మండలం దేవనూరు గ్రామంలో బిస్మిట్ లేవన్ వరకు నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. బేస్మెంట్ లెవెల్ వరకు నిర్మాణ పనులు సకాలంలో పూర్తి చేసుకునేలా అధికారులు చొరవ చూపాలన్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఎంత త్వరగా పూర్తి చేస్తే అంతా త్వరగా బిల్లులు లబ్ధిదారులకు అందిస్తామని తెలిపారు. స్వయం సహాయక బృందాలలో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు వడ్డీ లేని రుణాల ద్వారా ఇంటి నిర్మాణానికి సహాయం, రుణాల ద్వారా ఇంటి నిర్మాణానికి సహకారం అందిస్తామని తెలిపారు. క్షేత్రస్థాయిలో ఏమైనా సమస్యలు ఉన్నాయని అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులు క్షేత్రస్థాయిలో లబ్ధిదారులు ప్రారంభించేలా ప్రోత్సహించాలని, ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తేవలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పాండు, రెవెన్యూ అధికారులు, మండల పరిషత్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు కొడుకులు, మేము ఇద్దరం.
మీ పాత ఇల్లు ఎక్కడ ఉండేది?
ఇదే కూలగొట్టేసి అక్కడ మేము వేసుకున్నాం.
పడిపోయింది మేడం.
కింద నుంచి ఇక్కడ వరకు వచ్చింది.
ఇప్పుడు కూలగొట్టడానికి ఇది కట్టండి. దీనికైతే నువ్వు ఒకటి ఇరవై వేలు అక్కడ వచ్చిన మాది.
పోస్తున్నారు. మీదేనా పొలం? లేబర్ ఎవరు చేస్తున్నారు?
వేరే వాళ్ళని తెచ్చుకుంటున్నాం మేడం.
ఎక్కడి నుంచి? ఇవి ఎప్పుడు అయిపోతుంది? నింపేది
ఇది రూమ్స్ అయితే రేపు అయిపోతుంది ఇక్కడ.
బేస్మెంట్ అయినట్టు కనిపించాలి మీకు. ఎన్ని విలేజ్
అలానే ఉన్నది మేడం. అంటే తర్వాత ఒకటి వచ్చింది మేడం ఇక్కడ.
తెచ్చుకుంటున్నారు?
కొనుక్కొచ్చుకుంటున్నాం కొత్తపల్లి.
ఎక్కడి నుంచి? ఎంత పడుతుంది ట్రాక్టర్?
ఒక టన్నుకు రెండు వందల రెండు వేల ఐదు వందలు.
ఒక టన్నుకు? మున్సిపాలిటీ నుంచి పెట్టియండి కదా, దీన్ని వాళ్ళు చెప్పండి. ఈ ఏరియా వరకు కూడా సప్లై సరిపోతుంది. ఉన్నారు పిల్లలు, ఉన్నారు ఈరోజు.